తంతునానేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదస్యతం.
ఏమిట్రా, ఏమిటి నువ్వు చేసిన అదో పని?
వెధ పని కాదు, మంచి పనే. మరి ఆమెకి మంచి ఎలా జరుగుతుంది?
అందుకని దేవుడు తాళి కట్టవుట్రా నువ్వు?
ఊరుకోండి బాబు, ఊరుకోండి ఊరుకోండి. సంప్రోక్షణ చేద్దాం, ఏదో తెలియక చేశాడు.
తెలిసే చేశాను.
ఏడిసావు వెధవా, వెధవేషాలు నువ్వు.
నాయనమ్మ చెప్పింది కదా, ఆమె కష్టాలు తీరాలంటే ఎవరైనా తాళి కట్టి తోడుగా నీడగా ఉండాలని.
ఎంత పొగరా నీకు!
అమ్మమ్మా, అమ్మమ్మా, అమ్మమ్మా,
ఏమిటి?
బావ ఏం చేశాడో తెలుసా?
ఏమే, ఇది మెళ్ళో వేసుకుని సరాసరి ఇక్కడికే వచ్చేస్తే నీకు హారతలిచ్చి స్వాగతం చెప్తానా? సిగ్గు లేకపోతే సరి. అసలు ఆ కట్టిన వాడిని చెప్పు తీసి కొట్టాలి, కట్టించుకున్న నీ మొహాన కళ్ళాపు చల్లాలి.
మా అన్నయ్య కట్టుకోలే.
నువ్వు నోరు మీరా. అక్కడేమో మీ అన్నయ్య మొగుడు చచ్చిందానివి కదా అని నీ భరణం కోసం కోర్టుల చుట్టూ తిరగడమా? నువ్వేమో ఇక్కడ కుయ్యకయ్యమనకుండా ఆ తాళి కట్టించుకుని వచ్చి ఊరేగడమా? ఈ వెధవ పని మీ అన్నయ్యకి తెలిస్తే అవమానం భరించలేక నిన్ను చంపి ఆయన చస్తారు. అప్పుడేమో నా తాళి తెగుతుంది. ఈ అరిష్టాలేమి జరగకముందే అది తీసి అవతల పారే.
నేను కట్టింది తీసేయటానికి కాదు,
మరెందుకునైనా మమ్మల్ని అందరినీ గంగలో కలపడానికా?
లలితమ్మ గారికి తోడివ్వటానికి, మీరందరూ వీడిని కష్టపెట్టకుండా చూడటానికి.
ఏవే, వాడు రమ్మంటే నువ్వు వెళ్ళవేనా? మంచి మర్యాద ఏం అక్కర్లేదా?
నాకు తెలుసు నీ మంచి ఏమిటో.
ఏమయ్యా, నీ దగ్గరున్న వాడి డబ్బు పొలం కాగితాలు పట్రా.
ఎందుకు? ఆ తలకు మాసిన దాంతో ఇక్కడే మా ఎదుటే కాపురం పెట్టించడానిక? ఊళ్ళో వాళ్ళందరూ మీతో పాటు మమ్మల్ని కూడా వెలేసి పిచ్చి కుక్కలా తరిమి కొడుతుంటే చూడడానిక?
ఎవరయ్యా వెలేసేది? ఎందుకయ్యా వెలేసేది? వాడేం తప్పుడు పని చేశాడని? మా గాడికొక నీతి, ఆడదానికొక నీతినా? పెళ్ళాం పోయిన మూడు నెలలకే మళ్ళీ పెళ్లి చేసుకున్న నిన్నెందుకు వెలేయలేదయ్యా?
నువ్వేమిట మధ్యలో?
ఇది నా డబ్బు, నా పొలం.
నీదా నీ పాపుగడ్డ పోరా.
ఎందుకు ఇవ్వవు?
ఎందుకు ఇవ్వని నన్ను ఎదిరించి అడుగుతావురా దొంగ లంబడి కొడక?
దొంగలమ్ముడి కొడుక, దొంగలమ్ముడి కొడుక నువ్వు.
నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటావురా నువ్వు?
చంపేస్తున్నాడే తల్లి.
రేయ్ రేయ్, ఏమిటిది?
వదిలిపెట్టకమ్మా. అలాగే ఆ చెయ్యి పట్టుకుని అన్నీ నేనై ఇన్నాళ్ళు నడిపించాను. నా చెయ్యి పట్టు తప్పే సమయానికి భగవంతుడు నిన్ను చూపించాడు. రామ్మా రా చిట్టి.
నీ పసుపు కుంకుమల కోసం వాడు నీకీ బంధం వేసి భవబంధాల నుంచి నన్ను విముక్తురాల్ని చేశాడు. నేను వాడికి దూరమై నా బాధ్యతలు తెంచుకుంటున్నాను. నిన్ను వాడికి దగ్గర చేసి నీ బాధ్యతలు పెంచుతున్నాను. నన్ను
అమ్మమ్మ, అమ్మమ్మ,
క్షమించమా?
అమ్మమ్మ, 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 అమ్మమ్మ,
ఆగు.
అమ్మమ్మ, అమ్మమ్మ, అయ్యో అమ్మమ్మ, అమ్మమ్మ, అయ్యో అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ,
చిట్టి, చిట్టి, ఆకలేస్తోంది, అన్నం పెట్టవా?
అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ.
ఎరా, ఎక్కడన్నా కనిపించారా?
లేదమ్మా, గుడంతా ఎతికాను, ఎక్కడా కనపడలేదు. ఏమయ్యాడో ఏంటో.
చేపలు.
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, ఏమిటా ఇది?
అమ్మా పోలీసులు.
అదేమిటలా పరిగెత్తుకొస్తున్నారు? ఈ పోలీసు ఏమిటండి?
ఎవరమ్మా ఇతను? ఏమయ్యా, పోలీస్ స్టేషన్ నుంచి పారిపోయి వస్తావా?
నువ్వు నన్ను ఎందుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళావు?
నీలాంటి బంగారు గొలుసు అమ్ముతుంటే అనుమానం రాదా?
హోటల్కి డబ్బు కావాల్సి వచ్చింది. నా గొలుసు నేను అమ్ముకుంటే తప్ప.
నోర్మూయ్, పిచ్చి పిచ్చి వేషాలేకు.
ఏమండి, ఆయన అలాంటి వారు కాదు.
ఎవరమ్మా నువ్వు? నువ్వెవరమ్మా చెప్పడానికి?
ఎవరంటావేంటి? చెప్పు, నేను చెప్పనా? లలిత. శ్రీరామనవమి రోజు మెడలో తాళి కూడా కట్టాను.
ఓ, ఈయన మీ ఆయన?
అవును.
చూడమ్మా, అమాయకులా కనపడుతున్నాడు.
నువ్వే.
ఊరి కొత్త అమ్మా మీరు?
అవునవును.
ఇలా రామ్మా, స్టేషన్కి వచ్చి ఆ గొలుసు తీసుకెళ్ళండమ్మా.
నేనెందుకు రావాలి, నువ్వే తెచ్చిపట్టు.
ఏయ్ ఏయ్, ఏమిటిది?
ఇది ఆ ముసలాడికివ్వు.
అమ్మ రాత్రంతా నీకోసం ఎంత కంగారు పడిపోయిందో. ఎక్కడికి వెళ్ళావు, ఏమయ్యావు చెప్పు.
నువ్వు ఆకలేస్తున్నావు కదా, నేను హోటల్కి వెళ్ళాను.
వెళ్ళి చెప్పు శివయ్య.
ఆ హోటల్ వాడు నన్ను
హోటల్ వాడు నేను చూసి చెప్పు శివయ్య.
ఆ హోటల్ వాడు నన్ను చూసి వీడు ఆకలిస్తున్నారు కదా, ఆ హోటల్ వాడు నన్ను చూసి కోడి
కోవా
కోడి మాంసం
కోడి మాంసమా? అమ్మా కోడంట.
కాదు లలిత, ఆ హోటల్ వాడు నన్ను చూసి కోటి మాంసం.
ఇంకా అడిగాడు.
కోపం వస్తుంది. ఆ హోటల్ వాడు నన్ను చూసి
మేక మేక మాంసమా?
మేక మాంసం.
ఇంకే అడిగాడు, ఇంకే అడిగాడు.
చిన్నర్మై.
అమ్మా.